నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, మనం ఇప్పుడు అఖండ టూ మూవీ గురించి మాట్లాడుకుందాం గురుగారు. రీసెంట్గా మనం ట్రైలర్ చూస్తే కనుక మామూలు గూస్ బంప్స్ లేదు. యాక్చువల్గా ఏంటంటే మన సనాతన ధర్మం గురించి ఆ మూవీలో కానీ అసలు ఆ ప్రోమోలో కానీ I mean ట్రైలర్లో కానీ ఎంతో ఎక్సలెంట్గా చూపించారు. అసలు ముఖ్యంగా వచ్చేసి కుంభమేళాలో ఈ దీని షూట్ కూడా చేశారంట గురుగారు. మనకి బాలకృష్ణ గారు అంటే నందమూరి బాలకృష్ణ గారికి ఇప్పుడు డబుల్ హ్యాట్రిక్లో దగ్గరలో ఉన్నారు. ఆయనకి రీసెంట్గా చూస్తే కనుక లైన్గా ఆయన చేసిన మూవీస్ అన్నీ కూడా సూపర్ హిట్ అవుతూ వస్తున్నాయి. అలానే ముఖ్యంగా ఈ అఖండ వన్ కానీ ఇప్పుడు అలాగే అఖండ టూ, వీటి గురించి ఒకసారి మాట్లాడండి గురుగారు.
ముందుగా మన సినీ ప్రేక్షకులందరికీ కూడా జై శ్రీమన్నారాయణ. అయితే మనకి ఇక్కడ ఏమవుతుందంటే అఖండ అఖండ అనగానే ముందు గుర్తొచ్చేది ఎవరు అంటే బోయపాటి సీన్ గారు.
అవును,
బోయపాటి సీన్ గారు తర్వాత బాలకృష్ణ గారు. ఇవి ఇద్దరి యొక్క కాంబినేషన్లో ప్రతి సినిమా కూడా హిట్ అవు.
అవును,
ముందు స్టోరీ పరంగా పక్కన పెడితే ప్రతి సినిమా కూడా ఏదో ఒక రకమైనటువంటి హిట్ని తీసుకురావడం అనేది జరుగుతూ ఉంటుంది. అలానే మనకి మధ్యలో చేసినటువంటి డైరెక్టర్లు కూడా మంచిగానే చేస్తున్నారు.
అవును,
బాలకృష్ణ గారి సినిమా మధ్యలో కూడా అన్నీ హిట్ అవుతూ వస్తున్నాయి. బాలకృష్ణ గారి ఒక అదృష్టం కూడా మారిపోయిందని చెప్పొచ్చు. తన యొక్క రూట్ కూడా చేంజ్ చేశాడు అని చెప్పొచ్చు.
అవును, అదే
ఎవరైనా ఏజ్ పెరిగే కొంది చిన్నపిల్లలు అవుతుంటారా అండి? పెద్దవారైతే ఉంటారు.
లేదు, మన బాలకృష్ణ గారు మటుకు ఇప్పుడు మంచి ఫామ్లో.
అంటే ఒకటారి నేను కూడా అనుకుంటాను అప్పుడప్పుడు బాలకృష్ణ గారి దగ్గరికి వెళ్ళాను ఏదో ఒక విధంగా అతను ఏం తింటుంటాడు, అతను ఏం చేస్తుంటాడు ఒకసారి చేసి తెలుసుకోవాలని ఉంటుంటారు అనమాట. కాకపోతే తను లోపల ఏం పెట్టుకోకుండా బయటికి చాకచక్యంగా ఉంటూ ఉన్నది ఉన్నదిగా మాట్లాడేటువంటి వ్యక్తిత్వం ఉంటుంది కాబట్టి తను అలా ఉంటాడని చెప్పొచ్చు.
అవును, అవును,
తను అలా ఉండడానికి ఇప్పటికీ కూడా కుర్ర హీరోయిన్లు, చిన్న చిన్న పిల్లలు, ఏ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏజ్ ఉన్న వాళ్ళతో కూడా సమానతత్వంతో పోటీ చేసి వారితో పాటు డ్యాన్స్ చేసిన తత్వంతో ఈ హీరోలు అయితే నేను ఇంతవరకు చూడలేదండి.
అవును,
ఎన్నో భాషల సినిమాలు చూస్తుంటాం కానీ మనం ఈ రకమైనటువంటి ఆ ఉత్సాహం కావచ్చు, ఎనర్జెటిక్, అందులోను బా అందులోను మాట కానివ్వండి, అందులో ఎక్కడ తడబడకుండాను ఎంత పేజెస్ అయినా సరే స్క్రిప్ట్ని అలా అవలీలగా చెప్పగలిగిన లక్షణం నిజంగానే ఎన్టీఆర్ ఏదైతే ఎన్టీఆర్ రామారావు గారు ఉన్నారో వారి నోట్లోంచి ఖచ్చితంగా ఈయన ఆయన వారసత్వానికి నిలబెట్టున్నారు.
ఎనర్జెటిక్గా చూడలేదు. అవును, అదే, అవును, డెఫినెట్గా.
దాంట్లో ఈయనకి రెండు తర్వాతలు అంటే ఒకటి రాజకీయ పరంగాను, రెండోది సినీ రంగంలోనూ నిలదొక్కున్నారంటే అది మామూలు విషయం కాదు.
అవును, అవును,
అందులోనూ ఇప్పుడు మనకి ఇంకోటి ఏంటంటే కనుక క్యాన్సర్ హాస్పిటల్, బసవతారక హాస్పిటల్ ఏదైతే ఉందో దాని మేనేజ్మెంట్ కూడా చూసుకుంటున్నారు అతను.
అవును,
మామూలు విషయం కానే కాదు. బాలకృష్ణ గారి గురించి చెప్పాలంటే కూడా కథలు కథలుగా చెప్పుకోవచ్చు, ఎన్నో రకాలైనటువంటి ఆ చిత్రాలను మనకి చెప్పుకోవచ్చు. అందులోనూ మొన్న ఈ మధ్య ఒకటి చూస్తున్నాను, అది యాభై సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నటువంటి వ్యక్తి అట, ఏది సినీ రంగంలో. అది మామూలు విషయం కాదండి.
అవును,
ఆ ఎన్ని సంవత్సరాల్లో కూడా మళ్ళీను అన్ని హీరో వేషాలే.
అదే.
అవును.
అసలు ఇప్పటికీ కూడా మళ్ళీ హీరో వేషాలే ఎవరండి చేస్తారు?
హ్మ్.
అసలు నా వరకైతే నేను చూడలేదని చెప్పొచ్చు. అలాంటి బాలకృష్ణ గారికి సరైనటువంటి కాంబినేషన్ అంటే బోయపాటి సీను గారు.
అదే. హ్మ్. అవును.
ఈ బోయపాటి సీను కాంబినేషన్లో వచ్చేటువంటి తరుణం ఈ ఒక అఖండ టూ. ఈ అఖండ టూ అనే దాంట్లో మనం విన్నాం, ఏదైతే అతను చేసినటువంటి మొన్న ఈ మధ్యన ఈవెంట్ పెట్టున్నారు, ఆ ఈవెంట్లో మనం చెప్పినటువంటి మాటల ప్రకారంగా చూసినట్టయితే కనుక ఈ అఖండ టూలో సనాతన ధర్మం గురించి ప్రస్తావన తీసుకురావడం జరుగుతూ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడున్నటువంటి జనరేషన్, ఇప్పుడున్నటువంటి యువత ఏదైతే ఉందో ఈ యువతకి టైము లేదు, దొరకట్లేదు పెద్దవాళ్ళ దగ్గర నుంచి వినేదానికి, లేదా ఇంట్లో పేరెంట్స్ చెప్పేటువంటి టైం వారికి ఉన్నట్ల బిజీ లైఫ్ అయిపోయింది ఈ రోజుల్లోనూ.
అవును. హ్మ్. అవును. హ్మ్.
ఆ ఎటు దారి పడితే అటు దారి వెళ్తుండేటువంటి తరుణంలో ఇలాంటి ఒక సినిమా రావడం అనేది కూడా చాలా గొప్ప విషయం అని చెప్పొచ్చు, ఒక మెసేజ్ ఓరియంటల్ అని చెప్పొచ్చు.
డెఫినెట్‌గా. ఎందుకంటే జనరల్ ఆ! అవును గురుగారు. మీరన్నట్లు మెసేజే మెయిన్. ఏందంటే సినిమా వచ్చేసి యూత్‌ని అటు చెడగొట్టాలన్నా, లేకపోతే బాగు చేయాలన్నా కూడా సినిమాలనేవి చాలా ప్రభావం చూపిస్తూ ఉంటాయి. ఈ జనరేషన్‌లో యూత్‌కి ముఖ్యంగా. సో, ఇలాంటి టైంలో మనకి అఘోర అంటే మన సనాతన ధర్మం గురించి కానీ, లేకపోతే ఆయన వేసిన అఘోర క్యారెక్టర్ ముఖ్యంగా. అసలు ఎవ్వరైనా అంత సాహసం చేయాలి అంటే అది బాలకృష్ణ గారి వల్లే అవుతుంది.
ఖచ్చితంగా ఈ వెలిగేషన్స్ వెలివేషన్స్ ఏమున్నాయో కానీ పిక్చర్లో ముందు కథ అది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. అవును.
డైలాగ్ బాలకృష్ణ గారు అనగానే డ్యాన్స్, బాలకృష్ణ గారు అనగానే డైలాగ్ డెలివరీ, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా చూసేటువంటి చిత్రీకరణలో కూడా చాలా నైపుణ్యం వచ్చిందని చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
బాలకృష్ణ గారు రూట్ మార్చారు అని కూడా చెప్పవచ్చు.
హ్మ్. అవును.
అన్నీ కూడా అతను ఎక్కడ అడుగు పెడితే అక్కడ మట్టి కూడా బంగారం అయ్యేటువంటి తరుణం ఉంది. కాబట్టి బాలకృష్ణ గారు నాయకత్వం కావచ్చు, అతని పాలన కావచ్చు, ఇటు సినీ ఇండస్ట్రీలో కావచ్చు, అక్కడ ఆచరణ చేసేటువంటి విధానం కావచ్చు, అన్నీ బాగున్నాయి.
అవును.
దాని తగ్గట్టు మంచి కాంబినేషన్ ఉంది.
హ్మ్.
ఈ అఖండ టూలో ఉన్నటువంటి వారు చెప్పినటువంటి ప్రస్తావన ప్రకారంగా కూడా మనం ఆలోచించినట్టయితే కనుక ఈ సనాతన ధర్మం కావచ్చు, ఈ హిందూ విలువలు కావచ్చు, ఒక మతానికి సంబంధించి కాదు, ఈ విలువలు కావచ్చు, ఏదైతే అఘోర అఘోరాస్ అసలు ఇప్పటివరకు మనము చాలా వరకు కూడా ఈ మందిలో గురువులకో లేకపోతే ప్రాసిద్ధి చెందిన వారికో తప్పితే అఘోరాలు అసలు ఏం చేస్తారు, లోక కళ్యాణార్థం కోసం ఎలా పాటిస్తారు వాళ్ళు, ఎలాంటి నియమ నిష్ఠలతో వారు ఉంటారు, అసలు వాళ్ళు ఒక ప్రాసిద్ధి ఏంది, వాళ్ళు అసలు దేనికోసం చేస్తారనేది ఎవరికి తెలియదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును గురుగారు.
అలాంటిది వెలికి తీసి, అలాంటి స్టోరీని ఒకటి తీసి ఈ అఖండ టూ అనేది సృష్టించి దానిలో నింపి కనుక మనం ఊహించినట్టు కనుక కథ ఉన్నట్టయితే కనుక ఇది యావత్ ప్రపంచానికి ఇది ఒక మనీ కూడా అది మల్టీ మల్టీ పిక్చర్ అనుకుంటాను ఇది, అందులో ఉన్న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయ్యేటువంటి సినిమా ఇది.
హ్మ్. హ్మ్. ఆ! అవును గురుగారు. అవునవును. హ్మ్.
కాబట్టి యావత్ ప్రపంచానికి తెలియచేసేటువంటి పిక్చర్గా, సినిమాగా ఇది నిలబడుతూ మన ఒక బాహుబలి కాదు, బాహుబలికి మించినటువంటి చిత్రంగా ఇది స్థిరస్థాయిగా నిలబడపోవచ్చు అని చెప్పవచ్చు మనం.
హ్మ్. హ్మ్.
అంటే నిలబడవచ్చు, స్థిరస్థాయిగా నిలబడేసి ప్రజల హృదయాన్ని దోచుకునేటువంటి విధంగా మరొక ఇరవై అధ్యాయాలు కూడా ఇతను హీరోగా కొనసాగాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అఖండ టూని ఘన విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అక్కడ ఉండే విలువలు, అతను గొప్ప విషయం ఏంటో తెలుసా అండి, ఈ అఖండ టూ ద్వారా తను అనుకున్నటువంటిది ఏదైతే ఉందో ప్రజలకు తెలియచేయాలి.
అవును. హ్మ్. కొనసాగాలి. హ్మ్. హ్మ్. అవును.
విలువలేంటి ఏమిటి, పెద్దవారంటే ఏమిటి, అఘోరాలంటే ఏమిటి, లోక కళ్యాణార్థం కోసం అంటే ఏమిటి, అసలు ఎలా చేయాలి, అసలు వాల్యూస్, విలువలు, బంధాలు, బాంధవ్యాలు, గొప్ప విషయాలు ప్రతి మూవీలో కూడా ఇతను ఏదో రకమైన మెసేజ్ ఓరియంటల్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. తప్పకుండా.
అదేవిధంగా అసలు హిందూ ధర్మం ఏంటి, అసలు ఎలా ఉండాలి సనాతన ధర్మం, అసలు ఏంటిది అనే దాని గురించి తీయడం అనేది చాలా గొప్ప విషయం.
హ్మ్. అవును.
ఇద్దరికి కూడా మన తరపు నుంచి శుభాకాంక్షలు తెలుపుతుంటూ, అలానే పిక్చర్ కూడా మంచి హిట్ అవ్వాలని అనుకుంటూ కూడా అందరికీ కూడా స్వాగతం పలుకుతూ సినిమా రావాలి, మొదటి షోనే చూడాలని కోరుకుంటా ఉన్నాను.
తప్పకుండా. కోరుకుందాం గురుగారు తప్పకుండా.
అందరూ కూడా ఆ సినిమాకి వెళ్ళేటప్పుడు తొక్కిసలాటలు ఉంటాయి కాబట్టి సినిమా బాగా ఆడుతుంది కాబట్టి రెండో రోజు వెళ్ళినా మూడో రోజు వెళ్ళినా బాలకృష్ణ గారు కానీ ఇంకా ఎవరు కూడా ఫీల్ అవ్వరు.
హ్మ్. హ్మ్.
సినిమా చూస్తాం మనం అందరం కాబట్టి ఆ విలువలు తెలుసుకుంటాం. అంతేగాని తొక్కిసలాటలోకి వెళ్ళేసి వారందరినీ ఇబ్బంది పెట్టేటువంటి భయభ్రాంతులు చేసేటువంటి విధంగా అయితే ఉండకూడదు.
అవును. హ్మ్.
మన ప్రేక్షకులు కూడా ఈ విధంగా ఆలోచించుకొని ఓటీటీలు లాంటి సినిమాలు వాటిలో చూడకుండా, ఈ హ్యాక్ చేసిన సినిమాలు చూడకుండా, థియేటర్లోని సినిమా చూసుకుంటూ ఎక్కువ థియేటర్లు కూడా ఇచ్చేటువంటి ఆలోచన ఉంది వారికి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆ ఎక్కువ థియేటర్లు ఇస్తున్నారు కాబట్టి కొంచెం లేట్ అయినా పర్వాలేదు కానీ సినిమా థియేటర్లను చూడాలి. ప్రేక్షకులందరూ కూడా సినిమా చూసి ఆ తర్వాత అయినా సరే ఆచరణ చేయాలి. ఆచరణ చేస్తేనే తీసినందుకు వారికి, చూసినందుకు మనకి కూడా కొంచెం బాగుంటుంది.
అవును.
కాబట్టి ఆ విధంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎవరు కూడా ఇబ్బంది పడకుండా సినిమా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. జై శ్రీమన్నారాయణ.
ధన్యవాదాలు గురుగారు.